Здравейте. Здравейте. Сега. Здравейте. Сидете. Сидете. Трябва да се садим. Здравейте, сега. Здравейте. అచ్చ అచ్చా నీ పేరు వందనమ్మా ఆవిడ పేరు నువ్వు వందన పదాలండి మీ మీ హస్బెండ్ ఎక్కడ నువ్వయా ఏంటి ఇంట్లో నేను డ్రైవర్ పని చేస్తా నేను డ్రైవర్ పని చేస్తానే ఇలా పోస్ట్ నేను పింఛను కూడా తీసుకోలేదు సార్ ఇప్పుడు డెబ్బై నాలుగు వేలు ఉన్నాయి నాకు ఎందుకు కష్టం చేసుకుంటాను నా బుద్ధులే చేసుకోలేనప్పుడు కలుగుతాంలే అది సార్ گولڈر ڪر ٿو صاحب هم 2000 ۾ پنھياسا ٽيڪيئر صاحب ڊرائيور منهن ڪوائٽ نچ اچي ٿا صاحب نو اڪڙي ڪوائٽ نچ ٿيو

నువ్వు బీకామ్ చేసావమ్మా ఈ అమ్మాయికి అవుట్సోర్సింగ్ ఇవ్వండి ఆ అమ్మాయిని ఒకసారి చెక్ చేపిచ్చి ఎంత అవుతుంది ఇస్తున్నాం హాస్పిటల్ ట్రీట్మెంట్కి ఏదైనా ఉంటాం ఇతనికి షెడ్ బెడ్ సరిపోతుందా నీకు వెల్డింగ్ షాప్ అది వెల్డింగ్ షాప్ అది పెట్టించేయండి అతనికి ఒక వెహికల్ కావాలంటే తీసిచ్చేయండి కార్పొరేషన్ వాటి నుంచి ఇచ్చేసి కంప్లీట్ చేయండి